Hi friends, welcome to my channel Praveen World. ఈరోజు అయితే Asia cup two thousand twenty ఫైవ్లో భాగంగా ఈ ఫైనల్ మ్యాచ్ అయితే జరగబోతుంది. Asia Cup final India versus Pakistan. క్రికెట్లో అత్యంత ఆసక్తికరమైన రైవల్రీ అనమాట ఇది, దాయాదుల పోరు అంటారు. దుబాయ్ ఇంటర్నేషనల్ గ్రౌండ్లో అయితే ఈ ఫైనల్ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఈ మ్యాచ్లో మనం ఫైనల్ బిల్డప్, రెండు జట్ల T twenty records, ground statistics, అలాగే ఎక్స్పెక్టెడ్ ప్లేయింగ్ లెవెన్ అన్ని డీటెయిల్స్ వివరంగా చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మంచి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి, మర్చిపోకుండా హైప్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ ఈ మ్యాచ్ ఇంతవరకు అలా ఈ రెండు టీంల జర్నీ ఎలా సాగిందో ఈ టోర్నీలో అయితే చూసుకుందాం. ఇండియా అయితే ఈ టోర్నీలో అన్ని మ్యాచ్లు అయితే గెలిచింది. లీగ్ స్టేజ్లో మూడు మ్యాచ్లు ఆడి మూడు మ్యాచ్లు గెలిచింది. అలాగే సూపర్ ఫోర్లో కూడా మూడు మ్యాచ్లు ఆడి మూడు గెలిచింది. అన్బీట్ ఫైనల్గా అయితే అన్బీటన్గా వచ్చిందనమాట. పాకిస్తాన్ మాత్రం సూపర్ ఫోర్లో బంగ్లాదేశ్పై కేవలం పదకొండు పరుగుల తేడాతో చచ్చి చెడి ఫైనల్కి అయితే చేరిందనమాట, కేవలం పదకొండు పరుగులతో. ఇండియాతో రెండు మ్యాచ్లు ఆడి రెండు మ్యాచ్లు ఓడిపోయిందనమాట. లీగ్ స్టేజ్లో ఒకటి ఓడిపోయింది, సూపర్ ఫోర్లో అయితే ఒకటి ఓడిపోయిందనమాట. ఇండియా టాప్ ఆర్డర్లో అయితే అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ అయితే మంచి స్టార్ట్ అయితే ఇస్తున్నారనమాట. పవర్ ప్లేలో వికెట్లు పడకుండా స్కోర్ రన్ రేట్ని అయితే తుఫాన్ ఇన్నింగ్స్ లెక్క స్టార్ట్ చేస్తూ సూపర్గా అయితే ఆడుతారు అనమాట. పాకిస్తాన్కి అయితే కొత్తగా సాయిమ్ అయూబ్, ఫఖర్ జమాన్ అయితే ఫామ్లో లేరు అనమాట. వీళ్ళ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అస్సలు ఫామ్లో అయితే లేరు. ఏ బ్యాట్స్మెన్ కూడా సరిగా లాస్ట్ మ్యాచ్ బంగ్లాదేశ్ మీద కూడా కేవలం నూట ముప్పై పరుగులే కొట్టారు. అంత ఒక దశలో అయితే యాభై ఐదుకి ఐదు వికెట్లతో ఉన్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాళ్ళ బ్యాటింగ్ ఆర్డర్ ఎంత పేలవమైన ఫామ్లో ఉందో. మన బౌలింగ్, బ్యాటింగ్ అందరు సూపర్ ఫామ్లో ఉన్నారు కాబట్టి మ్యాచ్ అయితే సూపర్ ఉంటుంది, ఇంట్రెస్టింగ్ అయితే సాగుతుంది మ్యాచ్. ఇండియా పాకిస్తాన్ యొక్క టీ ట్వంటీ రికార్డ్స్ చూసుకుంటట్టయితే ఇంతవరకల్లా పదమూడు మ్యాచ్లు ఆడితే ఇండియా పదమూ పది మ్యాచ్లు గెలిచింది. పాకిస్తాన్ కేవలం మూడు మ్యాచ్లే గెలిచింది అనమాట ఇంతవరకల్లా. ఈ టీ ట్వంటీ రికార్డ్స్ అయితే చాలా బలంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే లాస్ట్ దుబాయ్లో జరిగిన T twenty world cup match తర్వాత ఇండియాని టీ ట్వంటీ మ్యాచ్లో ఒక్కసారి కూడా పాకిస్తాన్ ఓడించలేదన్నమాట. ఆసియా కప్లో కూడా ఇండియా రికార్డు సూపర్ ఉందని అయితే చెప్పుకోవచ్చు. Almost three years back, four years back జరిగిన మ్యాచ్లో ఒక మ్యాచ్ అయితే ఓడించింది అంతే. ఆసియా కప్లో ఏషియా కప్లో కూడా ఇండియాదే క్లియర్ డామినెన్స్ అనమాట పాకిస్తాన్ మీద. ఏ వన్ డే ఫార్మాట్ కానీ టీ ట్వంటీ ఫార్మాట్ కానీ ఇండియా ఫుల్ డామినెన్స్ అయితే ఉందన్నమాట. దుబాయ్ స్టేడియంలో అయితే ఫ దుబాయ్ స్టేడియంలో ఒక ఒక వెరైటీ ఏముందంటే టాస్ మీదనే మ్యాచ్ ఆధారపడి ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ టాస్ ఎవరు గెలిస్తే మ్యాచ్ వాళ్ళే గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ డ్యూ వస్తుంది కాబట్టి టాస్ గెలిచిన క్యాప్టెన్ ఎవరైనా ఫస్ట్ బౌలింగ్కే ప్రిఫర్ చేస్తారనమాట. ఎందుకంటే టార్గెట్ ఎంత ఇచ్చినా సెకండ్ ఇన్నింగ్స్లో డ్యూ వల్ల బా చేజ్ చేయడం ఈజీ అవుతుంది కాబట్టి టాస్ గెలిచిన ప్రతి క్యాప్టెన్ బౌలింగ్ ఫస్ట్ తీసుకుంటారు. అంటే ఆల్మోస్ట్ ఈ మ్యాచ్ విజయం అన్నది టాస్ మీదనే ఆధారపడి ఉంటుంది అన్నదంలో సందేహం అయితే లేదనమాట. ఇంక ఈ గ్రౌండ్లో ఫస్ట్ బ్యాటింగ్ సెకండ్ బ్యాటింగ్ గురించి అయితే చూసుకుంటట్టయితే ఈ దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో ఇప్పటివరకల్లా యాభై రెండు టీ ట్వంటీ మ్యాచ్లు అయితే జరిగినాయి అనమాట. మొదట బ్యాటింగ్ చేసిన జట్టు దాదాపు యాభై పర్సెంట్ విజయాలు సాధించిందనమాట. కానీ ఇటీవల ట్రెండ్స్ చూస్తుంటే మాత్రం టాస్ గెలిచిన జట్టు అంటే ఇక్కడ రికార్డ్స్ మాత్రం ఫస్ట్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు సమానం, సెకండ్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు ఇద్దరు సమానంగా మ్యాచ్లు గెలిచారు. కాకపోతే రీసెంట్గా ఈ గ్రౌండ్లో చూసిన ట్రెండ్స్ కానీ రికార్డ్స్ కానీ టాస్ గెలిచిన బ్యా క్యాప్టెన్ ఎవరైనా సెకండ్ బ్యాటింగ్ చేయడానికే ఇష్టపడుతున్నారు ఈ డ్యూ వల్ల. కారణం ఏంటంటే డ్యూ సహకారం వల్ల పిచ్ స్లోగా అయ్యి బ్యాట్కి బ్యాట్స్మెన్కి ఈజీగా అవుతుందన్నమాట స్ట్రోక్ ప్లే చేయడం. స్పిన్నర్లకి ఫాస్ట్ బౌలర్లకి సెకండ్ ఇన్నింగ్స్లో బా బౌలింగ్ చేయడం చాలా టఫ్ అయిపోతుంది. స్పిన్నర్లకు బాల్ గ్రిప్ కూడా అవ్వదు కాబట్టి ఈ డ్యూ వల్ల మ్యాచ్ రిజల్ట్ ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. అంటే ఈ ఫైనల్లో కూడా టాస్ ఎవరు గెలిస్తే ఆల్మోస్ట్ వాళ్ళే మ్యాచ్ గెలిచినట్టు అనమాట. చూడాలి మరి ఈసారి ఫైనల్లో టాస్ ఎవరు గెలిచి బ్యాటింగ్ ఎవరు తీసుకుంటారో అయితే చూడాలి, మనం వేచి చూద్దాము. ఇక మన ఇండియా ఎక్స్పెక్టెడ్ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటట్టయితే ఆల్మోస్ట్ ఇంతకు ముందుకు పాకిస్తాన్ మ్యాచ్లో ఆడిన టీంనే చే ఆడించే అవకాశం ఉంది. చే ఎక్కువ చేంజెస్ చేసే అవకాశం అయితే లేదు. ఓపెనర్స్ అయితే శుభ్మన్ శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ అభిషేక్ శర్మ శుభ్మన్ గిల్ వీళ్ళిద్దరు ఓపెనర్ అనమాట. ఈ టోర్నమెంట్లో అయితే అయితే సూపర్ స్టార్స్ అయితే ఇస్తున్నారు అనమాట ఇండియా టీంకి. పవర్ ప్లేలోనే ఆల్మోస్ట్ మ్యాచ్ గెలిచేంత స్టార్ట్ ఇస్తారు అనమాట. తర్వాత సూర్యకుమార్ యాదవ్ సూర్యకుమార్ యాదవ్ అయితే ఈ మ్యాచ్ ఈ ఏషియా కప్లో అయితే అంత పెద్ద ఫామ్లో అయితే లేడు. కేవలం యూఏఈ మీదనే ఫార్టీ నైన్ కొట్టింది కానీ తర్వాత పెద్ద ఫామ్ అయితే లేదనమాట. క్యాప్టెన్సీ ఎఫెక్ట్ కూడా త సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్ మీద అయితే కొంచెం కనిపిస్తుంది. సూర్యకుమార్ యాదవ్ కొంత త్వరగా ఈ బ్యాట్ ఫామ్ నుంచి అయితే కోలుకోవాలి. తిలక్ వర్మ అయితే సూపర్ ఫామ్లో ఉన్నాడు. లాస్ట్ బంగ్లా శ్రీలంక మ్యాచ్ మీద కూడా ఫార్టీ నైన్ కొట్టిండు. అంతకుముందు బంగ్లాదేశ్ మ్యాచ్లో కూడా సూపర్గా ఆడుతున్నాడు అనమాట. మంచి స్టార్ట్స్ ఇస్తూ అటాకింగ్ షాట్స్ ఆడుతూ మంచిగా ఆడుతున్నాడు అనమాట. తర్వాత సంజు శాంసన్ కూడా తనకు వచ్చిన కొద్ది గొప్ప అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకుంటుండు. కాకపోతే సంజు శాంసన్కి అయితే ఈ మ్యాచ్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇందులో కనుక పర్ఫార్మెన్స్ చేస్తే అతను టీ ట్వంటీ వరల్డ్ కప్కి ఆల్మోస్ట్ బ్యా ప్లేస్ ఫిక్స్ చేసుకున్నట్టే అనమాట. ఇంకా తర్వాత శివం దూబే అనమాట. బ్యాటింగ్తో అంత ఆకట్టుకోలేకపోయినా బౌలింగ్తోనైతే చాలా అవసరమైనప్పుడల్లా వికెట్స్ తీస్తుండే. తర్వాత నెక్స్ట్ హార్దిక్ పాండ్యా హార్దిక్ పాండ్యా కూడా చాలా ఆల్రౌండర్గా మంచిగా ఉపయోగిస్తూ ఓపెనింగ్ క్విక్ వికెట్స్ అయితే తీస్తుండే. తర్వాత జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి ఈ ఇదే చేంజ్ అయితే చేసే అవకాశం అయితే లేదు. ఇంకోవైపు ఇక పాకిస్తాన్ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటట్టయితే సయమ్ అయూబ్, షాహిబ్జాదా ఫర్హాన్, ఫఖర్ జమాన్, సల్మాన్ అలీ ఆగా, Hussain Talat, Mohammad Haris, Mohammad Nawaz, Faheem Ashraf, Shaheen Afridi, Haris Rauf ఇంకా అబ్రార్ అహ్మద్. వాళ్ళు కూడా ప్లే ఇదే ప్లేయింగ్ లెవెన్ ఉంటుంది, ఎక్కువ చేంజెస్ చేసే అవకాశం లేదు. పాకిస్తాన్కి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ టోర్నీలో బాలర్స్ మంచి బౌలింగ్ వేస్తున్నా వాళ్ళు బ్యాట్స్మెన్ అయితే పూర్తిగా విఫలమవుతుండ్రు. ముఖ్యంగా సా సైమ్ అయూబ్ అయితే ఐదు మ్యాచ్లలో నాలుగు డకౌట్లు అయ్యిండు. సాహిబ్ జాదా ఫర్హాన్ కూడా ఒకటే ఫిఫ్టీ వేసిండు, అతను కూడా పెద్ద ఫామ్లో ఏం లేడు. వాళ్ళ వాళ్ళ టాప్ ఆర్డర్ ఆల్మోస్ట్ ఎవరు సరిగా ఫామ్లో కూడా లేరు. కెప్టెన్ సల్మాన్ అలీ అయితే అసలు ఫామ్లో కూడా లేడనమాట. ఫఖర్ జమాన్ మిన్నే వాళ్ళు ఎక్స్పీరియన్స్ ప్లేయర్, ఇంకోటి ఇండియా మీద మంచి రికార్డు ఉంది కాబట్టి పాకిస్తాన్ ఎక్కువ ఫఖర్ జమాన్ మీదనే డిపెండ్ అయ్యే అవకాశం అవుతుందన్నమాట. బౌలింగ్లో కూడా షాహీన్ అఫ్రిది అయితే మున్పు ఉన్నంత స్వింగ్ అయితే లేదు, కానీ ఇండియా మీద కొంచెం టఫ్. ఈ టూ టీ ట్వంటీ మ్యాచ్ అంటే ఎప్పుడైనా కొంచెం టఫే ఉంటుంది అనమాట. హారిస్ రాఫ్ కూడా చాలా మంచి బౌలర్ అనమాట. అబ్రార్ అహ్మద్ సౌండ్ చిన్నగా రా, అబ్రార్ అహ్మద్ కూడా మంచి ఫామ్లో అయితే ఉన్నాడు అనమాట. ఈ మ్యాచ్లో కీ బ్యాటిల్స్ చూసుకుంటట్టయితే షాహీన్ అఫ్రిది వర్సెస్ శుభ్మన్ గిల్ అనమాట. ఎందుకంటే షాహీన్ అఫ్రిది బాల్ ఏంటంటే లెఫ్ట్ బాల్ లోపలికి స్వింగ్ అవుతుంది. శుభ్మన్ గిల్ అయితే ఇన్ స్వింగ్ డెలివరీస్కి కాస్త ఇబ్బంది పడుతుండు. మన బంగ్లాదేశ్ మ్యాచ్ కానీ అంతకుముందుకు ఒమాన్ టీం మీద కూడా ఇదే ఇన్ స్వింగ్ బాల్ వల్లనే అవుట్ అయ్యిండు. ఈ ఇదే వీక్నెస్ని షాహీన్ అఫ్రిది క్యాచ్ చేసు ఎన్క్యాష్ చేసుకోవాలని అయితే చూస్తాడు కాబట్టి శుభ్మన్ గిల్ అయితే షాహీన్ అఫ్రిది బాల్ అయితే జాగ్రత్త ఆడాలి, అటాకింగ్ షాట్స్ ఆడాలి అనమాట. కుల్దీప్ యాదవ్ వర్సెస్ ఫఖర్ జమాన్. ఫఖర్ జమాన్ అయితే స్పిన్ బౌలింగ్ని చాలా బాగా ఆడతాడు. మిడిల్ ఓవర్స్లో వచ్చి లాస్ట్ మ్యాచ్లో ఓపెనింగ్ దిగిండు, మళ్ళీ ఈ మ్యాచ్లో కూడా ఓపెనింగ్ దిగే అవకాశం ఉంది. ఒకవేళ ఫఖర్ జమాన్ కుల్దీప్ యాదవ్ ఈ బ్యాటిల్ కూడా చాలా బాగుంటుంది. మిడిల్ ఓవర్స్లో కుల్దీప్ యాదవ్ బా రన్ రేట్ని తగ్గిస్తూ వికెట్స్ కూడా తీస్తుండు. ఇంకోవైపు అభిషేక్ శర్మ వర్సెస్ హారిస్ రాఫ్, ఇదైతే one of the interesting battle అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా మన ఫైనల్ ప్రెడిక్షన్ చూసుకుంటట్టయితే ఇండియా ఇండియా బ్యాటింగ్ డెప్త్ అయితే చాలా బాగుందన్నమాట. స్పిన్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి, మూడు స్పిన్ ఆప్షన్స్ ఉన్నాయి. బుమ్రా రిటర్న్ అవుతుండ అనమాట. లాస్ట్ శ్రీలంక మ్యాచ్ మీద రెస్ట్ ఇచ్చారు కానీ బుమ్రా రిటర్న్ అవుతుండు. ఇండియా బౌలింగ్ కూడా చాలా బాగుంది. బుమ్రా మీదనే ఎక్కువ ఆధారపడి ఉంది. అతను ఓపెనింగ్ స్పెల్లో క్విక్ వికెట్ తీస్తే మాత్రం ఈ మ్యాచ్లో ఇండియా ఈజీగా మ్యాచ్ గెలిచే అవకాశం ఉంది. ఇంకోవైపు పాకిస్తాన్ టీం మొత్తం షాహీన్ అఫ్రిది అండ్ హారిస్ రాఫ్ బౌలింగ్ మీదనే ఆధారపడి ఉంది. వీళ్ళిద్దరు క్లిక్ అయితేనే వాళ్ళకి ఏమాత్రమైన ఛాన్స్ ఉంటాయి. వీళ్ళిద్దరు విఫలమైతే మాత్రం వాళ్ళకి అసలు ఛాన్స్ అయితే లేదు. టాస్ ఎవరి చేతిలో ఉందో మ్యాచ్ ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఆధిక్యం వాళ్ళకే ఉందన్నమాట.
అయినా మొత్తం మీద ఫాము, స్క్వాడ్ అంత స్ట్రెంత్ బట్టి చూస్తే ఇండియాకే క్లియర్ అడ్వాంటేజ్ అవుతుందన్నమాట. ఈజీగా మ్యాచ్ గెలిచే అవకాశం అవుతుంది. కాకపోతే ఏ టైం టీ ట్వంటీ మ్యాచ్లో ఎవరిని లైట్గా తీసుకునే అవకాశం లేదు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఆడాలి. షాహీన్ అఫ్రిదికి అయితే అసలు వికెట్లు ఇవ్వద్దు, సాధ్యమైనంత వరకు అలా అటాకింగ్ షాట్స్ ఆడాలి. అభిషేక్ శర్మ కీ అవుతాడు ఈ మ్యాచ్లో అయితే. ఫ్రెండ్స్, ఇదే నా in India versus Pakistan Asia Cup final, ఇదే ఫైనల్ రివ్యూ అనమాట. మీ అభిప్రాయం ప్రకారం కీ ప్లేయర్ ఎవరు అవుతారు, మా ఈ ఏషియా కప్ ఎవరు గెలుస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మనకు ఎవరు గెలిపించగలుగుతారో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. Thank you for watching.